హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. చాలామంది మధ్య కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఏంటి, నాకు వారసత్వంగా మా తండ్రి నుంచి కానీ మా తాత నుంచి కానీ ఓ 5 ఎకరాల భూమి వచ్చింది, 10 ఎకరాల భూమి వచ్చింది. నేను నా యొక్క ఆస్తిని భాగ పంపకాలు కాకుండా ఎవరైనా ఒక వ్యక్తికి అమ్ముకోవచ్చా అని చాలామంది అడుగుతారు. అమ్ముకోవచ్చండి. వారసత్వంగా చట్టబద్ధమైనటువంటి ఆస్తి హక్కు ఉంది అనేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు Transfer of Property Act 1882 section 43 ప్రకారంగా మనం ఏంటంటే వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిలో చట్టబద్ధంగా ఆస్తి సంక్రమిస్తుంది అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉందో ఆ వారసుడు తన యొక్క భాగాన్ని ఎవరికైనా XYZ ఎవరికైనా అమ్ముకోవచ్చు, దానం ఇవ్వచ్చు, లేదైనా అనాథాశ్రమానికి ఇవ్వచ్చు, ఇంకెవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, విల్ ఇవ్వచ్చు. ఎలాంటి ఆక్షేపణలు కానీ, ఎలాంటి కండిషన్స్ కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ లేవు అనేది ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ చెప్తారు.